ఓం శ్రీ మాత్రే నమః. శ్రావణ మాసం గురువారం రోజు లక్ష పసుపు కొమ్ముల నోముకి వచ్చామండి. ఇక్కడికి అమ్మవారి మంగళపారాయణం చేద్దాం. స్వామి విఘ్నేశ్వర స్వామి, లక్ష్మీ అలంకరణ, అమ్మవారి రూపం పసుపు కొమ్ముల నోము వాయినం ఇస్తున్నారు. ఇక్కడ ముత్తైదువులు పారాయణాలు చేస్తున్నారు.
సుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసుప్రణమామణిభూషితలింగం పణివినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావే భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశకలింగం తత్ప్రణమామి సురగురుసురవరపూజితలింగం సురవరపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణలింగం సదా ప్రణమామి సదాశివలింగం. కృష్ణ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామలా లలితా దశం.
మీరు గృహప్రవేశానికి వచ్చి పారాయణ అండ్ సరళ గారి కుటుంబ సభ్యులందరి తరఫున హృదయపూర్వక చేసే అవకాశం ఇచ్చారు.
ఓకే.
మా ఫ్రెండ్స్ అందరం ఫోటోలు దిగుతున్నామండి. పూజ అయిపోయినాక బయటకు వచ్చాక అందరూ ఆ గ్రౌండ్లో అపార్ట్మెంట్ల ముందు ఫోటోలు దిగుతున్నాము. అపార్ట్మెంట్ల ముందు అంతా లొకేషన్స్ అంతా చాలా చాలా బాగుంది.
ఇక్కడంతా వాటర్ బబుల్స్ భలే చాలా బాగుందండి. అపార్ట్మెంట్ల దగ్గర
స్విమ్మింగ్ పూల్.
ఈ అపార్ట్మెంట్లో నుంచి బయటకు రావడానికి చాలాసేపు పట్టిందండి మాకు. అక్కడ దారి తప్పిపోయినాము. ఎటు వెళ్ళినా ఒకలాగే అనిపిస్తుంది. చాలా దారి తప్పిపోయిన మహిళలు అంటుంటే మా ఫ్రెండ్స్ అందరూ నవ్వారండి అక్కడ. అపార్ట్మెంట్లో అంతా పూల తోటలతో సీనరీ చాలా చాలా బాగుందండి. మేము అందరం బయటకు వచ్చాము.
ఆనందమది.